రాష్ట్రంలో HCU భూములకు సంబంధించి రాజకీయ రచ్చ అలుముకుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇటు ఈ భూములు HCU పరిధి కిందకే వస్తాయని ఇటు విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తుంటే, లేదు ఈ భూములు ప్రభుత్వం కిందకే వస్తాయని ఇటు ప్రభుత్వం చెప్ప చెప్తుంది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి వెంకటన్న ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఏంది అసలు ఈ HCU భూముల గురించి పెద్ద పంచాయతీ నడుస్తుంది?
ఇప్పుడు ఒక సమస్య ఉన్న కాడ పంచాయతీ అనేది ఉంటుంది.
ఉమ్.
నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈ యొక్క ఎస్సీ భూములు భూములు ఏదైతే ఉందో అది గవర్నమెంట్ ప్రభుత్వం భూములని కొన్ ప్రభుత్వం అంటుంది, లేదు యూనివర్సిటీ భూములని విద్యార్థులు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఏదేమైనప్పటికీ విద్యార్థులకి న్యాయం జరగాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్.
ఇదే విధంగా మనం చెప్పి చూసినట్లయితే ఆ రోజు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము ఓయూ భూములను కబ్జా చేయడానికి ఓ ఓయూ భూముల్లో డబుల్ బెడ్రూములు కట్ట కట్టాలని కేసీఆర్ ఆ రోజుల్లో అన్నటువంటి అంశం మీద ఈ యొక్క ఉద్యమ ఉద్యమాల గడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పోరాటాలు జరిగినాయి.
ఉమ్.
ఆ పోరాట ఫలితంగా విద్యార్థులు విజయాన్ని సాధించారు.
ఉమ్.
అదేవిధంగా ఈరోజు ఏదైతే ఉందో విద్యార్థులు ఏం పని లేక ఏరే భూముల మీదకి పోవాల్సిన అవసరం విద్యార్థులకు లేదు.
ఉమ్.
మరియు అదేవిధంగా మనం చూసినట్లయితే విద్యార్థులు ఎక్కువ ఆ భూములు గవర్నమెంట్ భూములు అయితే విద్యార్థులు పోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే విద్యార్థులకి అవకాశం అవసరం కూడా లేదు.
ఉమ్.
ఇది యూనివర్సిటీ భూములు కాబట్టి విద్యార్థులు దాని మీద పోరాటం చేస్తున్నారు. ఆ విధంగా పోరాటానికి ఫలితంగా ఆ యొక్క యూనివర్సిటీ భూములను విద్యార్థులకు అప్పచెప్పి విద్యార్థులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీరైతే ఆ విద్యా ఆ విద్యార్థులకి న్యాయం జరగని పక్షంలో అన్ని యూనివర్సిటీలని ఐక్యం చేసి పెద్ద ఉద్యమం చేసి మీ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు విద్యార్థులు పోరాటం చేస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు తక్షణమే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఏ ఎలాంటి పోరాటాలు చేయొద్దని సర్క్యులర్ జారీ జారీ చేసినటువంటి సందర్భం మనం చూసినాం. దాన్ని కూడా మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము ఈ విధంగా తెలుసుకుంటున్నాం.
అంటే ఈ ఈ ఉస్మానియా యూనివర్సిటీలో జారీ చేసిన సర్క్యులర్పై దాదాపుగా పదిహేను ఇరవై రోజులు అవుతుంది. ఇప్పటి వరకు వీసీ దీనిపైన ఎటువంటి నిర్ణయం చేయలేదు. సో మీలాంటి విద్యార్థి సంఘం నాయకులు వీసీని కలవడం జరిగిందా? దీని గురించి మాట్లాడడం జరిగింది ఏమన్నా?
వీసీ గారిని కలిసినాం.
ఉమ్.
విద్య వీసీ గారు దీనికి ఎలాంటి స్పందన లేకుండా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మేము దీన్ని కూడా వెనక్కి తీసుకునేంత వరకు కూడా విద్యార్థులను పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి ఉద్యమాలకి నిలయము. కాబట్టి కాబట్టి ఇలాంటి సర్క్యులర్ని మేము తక్షణమే వెనక్కి తీసేంత తీసుకునేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. కాబట్టి ఈ యొక్క సర్క్యులర్ని కూడా ఈ గవర్నమెంట్ ప్రభుత్వమే దీన్ని ప్రోత్సహించింది. కాబట్టి వీసీ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేశారని మేము అనుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మేము ఈ ఈ యొక్క భూముల మీద, ఈ సర్కుల మీద కూడా పెద్ద ఉద్యమం చేసి మేము వెంటనే ఈ యొక్క నిర్ణయాలు వెనక్కి తీసుకునేంత వరకు కూడా మేము పోరాటాలు చేస్తామని ఈ యొక్క వేదిక తెలియజేస్తున్నాం.
అంటే ముఖ్యంగా ఉద్యమాల గడ్డ ఉస్మానియా గడ్డ అని చెప్తుంటారు కదా, అంటే ఎన్నడూ లేని విధంగా ఇక్కడ పోలీస్ బలగాలు మోహరింపడం కానీ ఇవన్నిటిని ఎట్లా చూస్తారన్న? అసలు గతంలో ఎప్పుడైనా ఇట్లా జరిగింది అసలు?
గతంలో ఇలాంటి సమస్యలు ఏమీ రాలేదు. ఇప్పుడు ఈ యొక్క వీసీ గారు వచ్చిన తర్వాత ఇట్లాంటి సర్క్యులర్ వచ్చింది. అయినప్పుడు కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అంత ఉన్నప్పుడు కూడా ఏనాడు కూడా ఈ యొక్క నిర్బంధం గురి చేయలేదు. ఇప్పుడు ఎప్పుడు చూసినా కూడా పోలీసులు ఇక్కడ మోహరించి ఈ యొక్క యూనివర్సిటీ ప్రాంగణంలో ఉంటున్నారు. ఇది మేము తక్షణమే ఖండిస్తున్నాం. తప్పకుండా మీరు ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేకుంటే మేము ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాలకు వెనక్కి కాడము. మేము జైలు జైలు తెలంగాణ యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ముందుండి పోరాడి జైలుకు కూడా వెళ్ళినాము, జైలుకి వెళ్ళి వచ్చినాము, అన్నీ అనుభవించినాము. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న వాటికి భయపడే ప్రసక్తే లేదు. కాబట్టి తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ HCU భూములకు సంబంధించిన అంశం గురించి మాట్లాడుకుంటే అసలు HCU సంబంధించిన వ్యవహార శైలి ఎట్లా ఉందనంటే ఈ భూములను సర్వే చేయలేదు, ఈ భూములు అంటే వాటికి రిజిస్ట్రేషన్ కూడా చేయలేదని చెప్పేసి ఒక మాట మాట్లాడుతున్నారు. ఏమంటారు అసలు?
తాంబూలం ఇచ్చి తన్నుకోమని చెప్పినటువంటి సామెత మనము చూసినట్లుగా ఉంది. ఈ ఏంటంటే ఈ HCU భూములు సర్వే చేయలేదు, ఇవన్నీ కూడా కళ్ళబొల్లు మాటలు తప్ప HCU యొక్క భూములను విద్యార్థులకు అప్పచెప్పి మీరు తక్షణమే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఈ యొక్క రాద్ధాంతం జరుగుద్ది. ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా విద్యార్థులు ఏ విధంగా గద్దె దించారో అదే పరిస్థితి మీకు పట్టుద్ది. కనుక మీరు వెంటనే మీ యొక్క నిర్ణయాలు తీ వెనక్కి తీసుకోవాలి. ఈ సర్వే భూములు అవన్నీ కాదు, ఇచ్చి HCU భూములు అవన్నీ తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాలి. మీరు రియల్ ఎస్టేట్ నుంచి ఈ స్థాయికి వచ్చారు కాబట్టి మరో ఈ తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువ జరుగుద్ది మీరు ఈ తక్షణమే నిర్ణయం తీసుకోకపోతే.
మరో మరో తెలంగాణ ఉద్యమం జరగబోతుందా ఒకవేళ?
ఎందుకంటే మీరు రియల్ ఎస్టేట్ నుంచి ఈ స్థాయికి వచ్చారు కాబట్టి ఆ భూములు అమ్మటానికి మీరు సిద్ధంగా ఉన్నారు. దాన్ని వెంటనే మీ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని హెచ్చరిస్తున్నాం.